హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. HMDA జోన్లో పటాన్చెరుకి దగ్గరలో ఒక గేటెడ్ కమ్యూనిటీలో ప్లాట్స్ అనేవి మనకి వచ్చినాయండి. ఈ ప్లాట్స్ వచ్చేసరికి 12,000 గజం చెప్తున్నారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి విజ్ఞాన్ స్కూల్కి దగ్గరలో ఉంటుంది. అలాగే క్యారమల్ స్కూల్కి కూడా చాలా దగ్గరలో ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి సాన్సా కౌంటీ అనే గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ villas అండి. ఇందులో మీకు 35,000 స్క్వేర్ యార్డ్ అయితే ఉంది. కంపేరిటివ్లీ మనకి హాఫ్ ఆఫ్ the price కూడా కాదు, 3 టైమ్స్ తక్కువ ప్రైస్లో మీకు దొరుకుతుంది. ఇంద్రేశం దగ్గర నుంచి కూడా మనకి చాలా దగ్గరలో ఉంటుంది అనమాట. ఇది ఒక gated community project, farm land project అండి. HMDA జోన్లో అయితే ఉంటుంది. యాజ్ పర్ HMDA norms ప్రకారం మీకు 40-30 ఫీట్ బీటీ రోడ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ప్రతి ప్లాట్కి వచ్చేసరికి మనకి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మనకి ఇందులో ప్లాంట్స్కి అయితే మనం వాటర్ సోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. కేవలం మీకు 12,000 గజానికి అయితే ఇందులో ప్లాట్ అయితే దొరుకుతుందండి. చాలా మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. రీజనల్ రింగ్ రోడ్ లోపలైతే ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ అయితే మనకి జస్ట్ 11 కిలోమీటర్స్ దూరంలో అయితే మనం ఉన్నామన్నమాట. ఐఐటి కందికి కూడా మనకి ఇక్కడ నుంచి 15 మినిట్స్ డ్రైవ్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. సదాశివపేట కూడా మనం ఇక్కడ నుంచి రీచ్ అయిపోవచ్చు అనమాట. ఏదైతే ముంబై హైవేకి పటాన్చెరువు దగ్గర అయితే మనం జస్ట్ 15 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నాము. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మీరు అన్ని రోడ్స్ వచ్చేసరికి బీటీ రోడ్స్ అయితే ఉంటాయి. మెయిన్ రోడ్ వచ్చేసరికి మీకు 40 ఫీట్ రోడ్ అయితే ఉంటాయి. ఇంటర్నల్గా మీకు 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. మీకు చుట్టూతా కాంపౌండ్ వాల్ ఉంటుంది. అలాగే మీకు గేట్, ఎంట్రన్స్ గేట్ కూడా ఉంటుంది. 24/7 సెక్యూరిటీ అయితే ఉంటుంది అనమాట. సీసీ కెమెరా సర్వేలెన్స్ కూడా ఉంటుంది. ప్రతి ప్లాంటేషన్లో మీకు క్లియర్గా చూడొచ్చు ఫ్రూట్స్ అనేవి ఎలా ఉన్నాయో. ప్రతి ప్లాంట్కి వచ్చేసరికి మనకి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాటర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్లాంట్స్ వచ్చేసరికి మనకి దానిమ్మ ఉందండి, ఇక్కడ మ్యాంగో ఉంటుంది, పపాయా ఉంటుంది, నేరేడు పండ్లు ఉంటాయి. అలాగే మీకు వెరైటీ ఆఫ్ ప్లాంటేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. 12,000 పర్ స్క్వేర్ యార్డ్ అయితే కోట్ చేయడం జరుగుతుందండి. ఇందులో మీకు లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది అనమాట. ఇది డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను నేను. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీరు డైరెక్ట్ సైట్ విజిట్కి వెళ్ళి మీకు ప్రాజెక్ట్ నచ్చితే మీరు వాళ్ళతోనే ఇక్కడ మాట్లాడుకోవచ్చు అనమాట. ఇది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది. మరిన్ని వివరాల కోసం అయితే డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాను కదా, వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. Thank you friends, ఇంకో మంచి ప్రాజెక్ట్ మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.